హాయ్ అండి అందరికీ. ఎప్పుడు ఒకటే రకం వడలు ఏం తింటారు? ఇలా కొత్తగా బొంబాయి రవ్వ సగ్గుబియ్యంతో కలిపి చేసిన వడలను చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటాయి. అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. మీ అందరికీ తెలిసిందే సగ్గుబియ్యం ఒంటికి చలవ అని. దీనిలో ఫైబర్, ఫాస్ఫరస్, పొటాషియం ఉన్నాయని, అవి రక్తపోటును నియంత్రించడంలో బాగా పనిచేస్తాయని నిపుణులు చెప్తున్నారండి. శరీరంలోని కొలెస్ట్రాల్ స్థాయిని కూడా తగ్గిస్తాయి. సగ్గుబియ్యం తినడం వల్ల మంచి శారీరక అభివృద్ధి జరగడమే కాకుండా మెదడు ఆరోగ్యంగా కూడా మెరుగుపడుతుంది. అలాగే బొంబాయి రవ్వలో కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. బొంబాయి రవ్వ మన ఆహారంలో చేర్చుకుంటే శరీరంలో కొలెస్ట్రాల్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయని నిపుణులు చెప్తున్నారండి. హెల్దీ బెనిఫిట్స్ ఉన్న బొంబాయి రవ్వ సగ్గుబియ్యం వడల్ని చేసుకుందామండి. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోండి. మిక్సీ జార్లో మంచిగా చక్కని పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలండి. ఈ విధంగా కొంచెం బరకగానే ఉండాలండి, మెత్తగా ఉండకూడదు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బరకగా ఉండాలి కొంచెం. ఇది ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని సేమ్ మిక్సీ చేసుకోవాలండి. సగ్గుబియ్యం ఎంత తీసుకుంటామో సేమ్ బొంబాయి రవ్వను కూడా అంతే తీసుకోవాలండి. ఇప్పుడు చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం బరకగానే ఉండాలి, మెత్తని పౌడర్ లాగా చేసుకోకూడదు. ఇది కూడా సేమ్ అదే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ మన రుచికి సరిపడేంత యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక చిన్న స్పూను సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం వంట సోడా యాడ్ చేసుకున్నాను. సన్నగా తరిగిన ఉల్లిపాయల్ని వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే పడతాయి. నేను రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని వేసుకున్నానండి కట్ చేసి. ఒక కట్ట కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు పెరుగుని యాడ్ చేస్తున్నాను. పెరుగు వేసుకుంటే వడలు చాలా కమ్మగా ఉంటాయన్నమాట. ఒక కప్పు యాడ్ చేసుకొని చక్కగా వీడియోలో చూపిస్తున్న విధంగా గట్టిగా ప్రెస్ చేస్తూ ఆ మిశ్రమాన్ని మొత్తం కలిపేసుకోవాలండి. గట్టిగా కలుపుకుంటే ఎప్పుడూ కూడా ఉల్లిగడ్డ ఫ్లేవర్ అయినా కొత్తిమీర ఫ్లేవర్ అయినా పిండికి పట్టేస్తుందన్నమాట చక్కగా. సో ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే వడలు చక్కగా వస్తాయన్నమాట. కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ప్లేట్ పెడదామండి. గిన్నె మీద ప్లేట్ పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అలా వదిలేద్దాం. గంటలు గంటలు నానబెట్టి వడలు చేసుకునే బదులు ఇలా చక్కగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఎంచక్కా చేసుకుని తినొచ్చండి, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో పిండి. ఇప్పుడు వడల్ని చేసుకుందామండి. ఇలా చక్కగా గుండ్రంగా వడలు చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసుకొని ఆయిల్ చక్కగా కాగినాక మనం చేసుకున్న వడలన్నీ అందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడూ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వడల్ని వేసుకోవాలండి. వడలు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వడల్ని ఫ్రై చేసుకోవాలండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చాక వడల్ని తీసేసేయాలి. ఇంతేనండి మన సగ్గుబియ్యం బొంబాయి రవ్వ వడలు. మరి అన్ని వడల్ని అదేవిధంగా కాల్ చేసుకోవాలి. ఈ వడలకి ఏ చట్నీ అయినా సూట్ అవుతుందండి, అంత కమ్మగా ఉంటాయన్నమాట. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయిపోయిందండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతోని మీ ముందరికి వస్తాను. అప్పటి వరకు బాయ్.